Hello hi everyone, welcome to Nama's Geetha kitchen. ఇవాళ రెసిపీ పుదీనా పచ్చడి అండి. పుదీనా ఇలా కడిగేసి శుభ్రంగా పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఎండుమిర్చి, పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, అల్లం ముక్క, జీలకర్ర, ఎల్లిపాయ, కొద్దిగా చింతపండు. ఆయిల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక పల్లీలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, మాడకుండా. ఎండుమిర్చి వేసుకోవాలండి. మిరపకాయలు వేగాక ధనియాలు వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. పుదీనా మగ్గాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు. కొద్దిగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేయించి చల్లార్చుకున్నవన్నీ వేసేయాలి. రుచికి సరిపడా ఉప్పు. ఇది ఒక రౌండ్ తిప్పుకుందామండి మిక్సీ. ఇలా మిరపకాయలన్నీ మెదిగాక ఇప్పుడు పుదీనా వేసుకోవాలండి.
చింతపండుతో పాటు నీళ్ళు కూడా పోసుకోవాలండి.
మిక్సీ పట్టుకొని ఇలా రెడీ వేసుకోవాలండి. కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఎండుమిర్చి, ముద్ద ఇంగువ అండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు. మిక్సీ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మినిట్స్ వేయించి తీసేసేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
పుదీనా పచ్చడి రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.